హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను దేవుడి సామాన్లు మనం క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మనం లిక్విడ్స్ అవన్నీ రకరకాల పౌడర్స్ వాడతాము. దానివల్ల నాకైతే హ్యాండ్ చాలా ప్రాబ్లం అయిందండి. చేతులు కూడా చాలా ఇబ్బందిగా ఉంటున్నాయి. అందుకని నేను అవి వాడడం మానేశాను. నేను ఇంట్లోనే వేరే లిక్విడ్స్ ఒకటి తయారు చేసుకొని నేను క్లీన్ చేస్తున్నాను. ఆ ప్రాసెస్ అంతా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీ ముందు మీకు రిజల్ట్ చూపిస్తాను. ఇదైతే పక్కాగా అవుతుందండి, చూడండి వీడియో స్కిప్ చేయకుండా.
కోసం మనకు కావాల్సింది ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. అలాగే రెండు నిమ్మకాయలు. ఇవి నేను దేవుడి సామాన్లు తోమడానికి కోసం అయితే నేను విడిగా పెట్టుకుంటాను, కొంచెం మాగిపోయి ఉంటాయి కదా పండిపోయి అలాంటివి. ఇంకోటి కొంచెం మనకి రిఫ్లెక్షన్ విమ్ లిక్విడ్ అండి. ఇంకోటి వచ్చి మనకి ఇక్కడ హాట్ వాటర్ పెట్టుకోవడానికి బౌల్లో నీళ్ళు అయితే నేను పెట్టుకున్నాను. ఇవి నీళ్ళు వేడెక్కాక ఎలాగ ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం నీళ్ళు వేడి చేసుకుందామండి. ఇలా గిన్నెలో నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ లెమన్ని రెండు స్పై పీసెస్గా కట్ చేసుకుందాము. రెండు లేదా నాలుగు మనకు నచ్చినట్టు. రసం బాగా వాటర్లోకి ఇంకేటట్టు మనం కట్ చేసుకోవాలండి.
నీళ్ళు అయితే వేడెక్కాయండి. నీళ్ళు వేడెక్కాక మనం ఇలాగా లెమన్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ లెమన్ ముక్కలు దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. అలాగే అవి కొంచెం మరిగిన తర్వాత అప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఇలాగా మరగనివ్వాలండి, ఒక టెన్ మినిట్స్ మరగనివ్వాలండి. ఆ నిమ్మకాయలో ఉన్న రసం అంతా వాటర్లో ఇదవ్వాలండి. అప్పటి వరకు కూడా కొంచెం మరగనివ్వాలి బాగా కూడా. మనకి తెలుస్తుంది కొంచెం నిమ్మకాయ అంతా కలర్ మారిపోయి ఆ రసం అంతా నీళ్ళలోకి వచ్చేస్తుంది. మనం జస్ట్ డిప్ చేస్తే చాలండి, మనం రుద్దాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగా ఉంటుంది రిజల్ట్ అయితే. నేనైతే ఇప్పుడు ఇలాగే చేస్తున్నాను. ఇంతకుముందు అయితే నేను పౌడర్స్ వాడడం వల్ల బాగా ఇబ్బంది పడ్డానండి. ఆ కెమికల్ వల్ల మనకి ఫింగర్స్ ముందు పాడైపోతున్నాయి. సో నేను అందుకనే ఇలాగైతే ట్రై చేస్తున్నాను. నిమ్మకాయ ప్లేస్లో చింతపండు కూడా వేసుకోవచ్చండి, కానీ చింతపండు కన్నా నిమ్మకాయ బాగా షైనింగ్ ఉంటుంది. అందుకని నేను చింతపండు కూడా మనం పద్దాక కొనాలంటే ఎక్కువ రేటు ఉంది కదండి. ఇలా నిమ్మకాయలు అయితే మన ఇంట్లో తెచ్చుకున్నప్పుడు ఎలాగో కొంచెం పాడైపోయి అలా ఉంటాయి కదా, అలాంటి వాటిని మనం ఇలాగ యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మనం రోజు చేసుకోవాలా, రోజు చేసుకోవాలంటే టైం ఉండదు కదా అని చెప్పి అంటారేమో. రోజు ఇంత డీప్ క్లీనింగ్ అవసరం లేదండి. రోజు మనం యూస్ చేసే లిక్విడ్స్ ఉంటాయి కదా, లిక్విడ్స్తో త్రీ ఫోర్ డేస్ ఇలా చేసుకున్న మామూలుగా చేసుకున్న తర్వాత fifth day or sixth day ఇలాగా వీక్లీ వన్స్ ఇలాగా మనం క్లీన్ చేసుకుంటే డీప్ క్లీనింగ్ అవుతాయండి. అప్పుడు డైలీ మనం నిత్య దీపారాధన చేసుకున్న వాళ్ళకి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. విమ్ లిక్విడ్ వేసుకొని రుద్దేసుకుంటే క్లీన్ అయిపోతాయండి. నేనైతే ఇలాగే చేస్తాను. వీక్లీ వన్స్ డీప్ క్లీన్ చేస్తాను. డైలీ అయితే నేను విమ్ లిక్విడ్తో రుద్దేస్తున్నానండి. లేదా సబీనా పౌడర్ ఉంటుందండి, సబీనా పౌడర్తో రుద్దేసేయచ్చు రోజు అయితే.
ఇలా మరిగిపోయిన తర్వాత దీంట్లో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఇలా పొంగిద్ది, ఏం కంగారు పడద్దు. కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే సరిపోతుంది. నేను మీకు చూపించడం కోసం జస్ట్ ఇలాగా వేసాను అనమాట. ఇలాగా బేకింగ్ సోడా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మరగనిచ్చేసేసి తర్వాత పొయ్యి మీద నుంచి దించేసేసుకున్నాక మనం ఈ లిక్విడ్లో విమ్ లిక్విడ్ వేసుకొని ఇంకా మనం ఇవి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా బేకింగ్ సోడా వేసుకొని దించేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకుందామండి. విమ్ లిక్విడ్ వేసుకొని బాగా కలుపుకుందాము. ఆ లిక్విడ్ దీంట్లో కలిసే వరకు కలుపుకుందాము. దీంట్లో మనం ఏమీ యూజ్ చేయలేదండి, నిమ్మకాయ అలాగే విమ్ లిక్విడ్ అలాగే కొంచెం బేకింగ్ సోడా. ఇప్పుడు నేను మీకు ఇది వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా సామాన్లన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయాలండి. ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత మనం ఆ ఉడకబెట్టిన నిమ్మకాయతోనే మనం రుద్దేయాలి. నేనైతే మీకు చూపించడం కోసం కొంచెం తక్కువ క్వాంటిటీలో వాటర్ పెట్టాను. మీకు సామాన్లకు ఎంత తగినవి ఉంటే అంత వేసుకోండి. ఇదిగోండి, ఇలాగా ఇవన్నీ మునిగేటట్టు ఉంచేయాలి. మనం పెద్దగా రుద్దాల్సిన అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఉంచేసేసి మనం తర్వాత మనం క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ పీస్ పెట్టి రుద్దేస్తే చాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఫస్ట్ అయితే ఈ గ్లాసే కదా మనం పెట్టింది, ఇది చూద్దాము ఫస్ట్. ఇదిగోండి చూసారా, మనం రుద్దని సైడ్ ఏమో ఇలా ఉంది, మునగని సైడు. ఒక ఐదు నిమిషాలు అలాగే ముంచిన సైడ్ ఏమో ఇలాగొచ్చింది. చూసారా రిజల్ట్ ఎంత బాగుందో. దీన్ని మనం కొంచెం పీస్ పెట్టి రుద్దేస్తే కనుక కలర్ ఎమ్మటనే షేడ్ అయిపోతుందండి. అది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారా, ఊరికి మనం ఇలా రుద్దగానే మొత్తం పోతుందండి కలరు. రిజల్ట్ చూసారా ఎంత బాగుందో. ఇలాగైతే మనం ఏ కెమికల్స్ యూస్ చేయకుండా ఇలా నిమ్మకాయతో మనం చేసుకోవచ్చండి. జస్ట్ ఇలా రుద్దేసుకుంటే చాలు. బాగా కాలిపోతుంది. కొంచెం ఆరాకైనా మీరు రుద్దుకోవచ్చు. నేను మీకు లైవ్ చూపించాలని చెప్పి రుద్దుతున్నాను చూడండి. జస్ట్ ఊరికి ఇలా రుద్దేస్తే మొత్తం పోయిద్ది. ఇదిగోండి, మనం ఇంకేమీ యూజ్ చేయలేదు. దీంట్లో ఉన్న విమ్ లిక్విడ్ అలాగే నిమ్మకాయతోనే నురగొస్తుంది. చూసారా అండి, కొత్త వాటిలాగా ఎలా తలతల మెరిసిపోతున్నాయో. ఇదిగోండి చూడండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకున్నానండి నేనైతే. పెద్ద కెమికల్ కూడా ఏం లేదు. ఇలా అయితే మనం చాలా నీట్గా శుభ్రంగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఒక తడిబట్టతో తడిగుడ్డతో నీట్గా తుడిచేసుకుంటే మనకి చాలా నీట్గా షైనీగా ఉంటాయండి. ఇలాగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేసి ఆరబెట్టుకోవాలండి. కొత్త వాటిలాగా మెలమెల మెరిసిపోతూ ఉంటాయి చూడండి.
ఇలాగైతే తుడుచుకోవాలి. తుడవకుండా పెట్టామంటే మళ్ళీ మరకలు అయిపోతాయండి. చూసారా, ఇలాగ తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఈ లిక్విడ్ మిగిలిపోయింది ఉంటుంది కదండి, దీంట్లో ఇంకా జిగురు అలాగే ఉంటే గనక ఇంకొకసారి యూస్ చేసుకోవచ్చు. దాన్ని మనం గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు అండి, లేదా ప్లాస్టిక్ దాంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకొకసారి అయితే యూస్ చేసుకోవచ్చు. అది ఒక వన్ వీక్లోనే యూస్ చేసేయాలండి, అంతకన్నా ఎక్కువ అయితే మళ్ళీ బాగోదు, అంతగా రిజల్ట్ ఉండదు. జస్ట్ మనం యూస్ చేసుకోముందు కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకుంటే సరిపోతుందండి.
ఈ లిక్విడ్ని ఇలాగ బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలాగ పక్కన పెట్టేసుకోవచ్చు.
చూసారండి, బిఫోరు ఆఫ్టర్ నేను మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. చాలా నీట్గా అయితే వచ్చేసినాయి. ఇలా అయితే చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. ఇది వర్క్ చేసిందా లేదా అని చెప్పేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.